నిన్న కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారు. ఆయనకు సంబంధం లేని అంశం పైన పదే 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 క్షమాపణ చెప్పి పూర్తిగా ఆయన కూడా బాధ అనేది వ్యక్తపరిచి, ఇన్నాళ్ళు నా జర్నలిజంలో నేను ఎప్పుడు అసభ్య పదజాలం వాడలేదు, నా డిబేట్లో కూడా ఎప్పుడు నేను వెంటనే ఖండిస్తూ ఉంటాను, ఈ ఇష్యూ అనేది పూర్తి స్థాయిలో నాకు సంబంధం లేదు, కానీ నా డిబేట్లో జరిగిందని నేను క్షమాపణ చెప్తాను స్వయంగా ఆయన చెప్పాడు. కానీ ఇక్కడ ఆయన మీద కక్షతోటి ఆయన్ని అరెస్ట్ చేశారు. రాష్ట్రంలో ఉన్న మహిళలపైన అత్యాచారాలు, రాష్ట్రంలో మహిళ మహిళలపైన లైంగిక దాడులు, ఇవన్నీ వాళ్ళ గాండ్రాల. అర్జెంట్ కొమ్మినేని గారిని అరెస్ట్ చేసేసి సాక్షి ఛానల్ని ఇబ్బంది పెట్టాలి. వెంటనే ప్రజలందరూ మిమ్మల్ని అడిగేది ఒకటే, చేబ్రోల్ కిరణ్ ఇష్యూ ఏదైతే ఉందో, భారతి గారిని అవమానకర రీతిలో మాట్లాడిన కిరణ్ అరెస్ట్ చేశారు, ఎన్ని రోజులు జైల్లో పెట్టారు? తర్వాత కిరణ్తో పాటు డిబేట్ నడిపినటువంటి ఆ ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారా? అది ఎక్కడ నడిపాడు, ఆ ఇంటర్వ్యూ ఎక్కడ షూట్ చేశారు, వాళ్ళందరిని అరెస్ట్ చేశారా? వీటికి కూడా సమాధానం చెప్పండి.